హాయ్ అండి. మేము మా ఊరు పక్కనే ఉన్న ఒక ఆశ్రమంకైతే వెళ్ళాము.
పొందడానికి ఆయన వెళ్ళారనేసి మనము బ్రహ్మ జిజ్ఞాస చేయాలి.
అక్కడ ఈ చెట్టు అయితే నాకు కనిపించింది.
కాబట్టి ఈరోజు మీతో సంభాషిస్తానంటే నా తాలూకు అదృష్టం.
ఈ చెట్టు చూడండి, మర్రి ఓడల్లాగా ఎలాగ కిందకైతే వస్తున్నాయి అవి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మహాత్ములకి, సత్పురుషులకు, యోగ పుంగవులకు ప్రణామాలు చేస్తున్నాను.
ఆ కిందకు వచ్చిన ఓడకి ఆహ్, పువ్వు అయితే అవుతుంది. కాయ కూడా ఉంటుందండి.
ఇప్పుడు మన
అండ్ దీని పేరేటో నాకు తెలీదు. మీరు కామెంట్ చేయండి. ఇగోండి, పువ్వు అయ్యే ముందు మొగ్గ చూడండి ఎలా ఉందో. తర్వాత అది వికసించిన తర్వాత పువ్వు అయితే ఈ మాదిరిగా ఉంది. చాలా బాగుంది. అండ్ ఆ కాయ కూడా నేను తెంపానండి. ఆ కాయ కూడా మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఇవాళ సంక్రమణం కదా, మాకు అక్కడ భోజనాలు కూడా పెట్టి ప్రిపేర్ చేశారు. బాగున్నాయి. భోజనాలు కూడా పెట్టారు. సో భోజనాలు కూడా పులిహోర, పరమాన్నం అండ్ కలిగూర, సాంబార్ రైస్ తోటి అండ్ అయితే చేశారండి. చాలా బాగున్నాయండి. నా వీడియోస్ మీరు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నాకు కొంచెం లైక్ చేయడం వల్ల బూస్టప్ వస్తాయి అండ్ బూస్టప్ చేసినలా ఉంటుంది. Bye guys.